అమ్మ నీకేం తెలుసమ్మా, నోరు మూసుకొని ఉండు. అమ్మ నోరు మూసుకొని ఉండా. ఏమన్నవే? అమ్మ నోరు మూసుకొని ఉండా. ఈ మధ్య బాగా గమనిస్తానా, మీరు పెద్దగా పిల్లలు అయిపోయారు కదా అనేసి చీపుగా మాట్లాడడం, విసిగించుకోవడం, విసుగు చెందడం ప్రతిదీ గమనిస్తాను. ఏం తెలియకపోవడం ఏంటి? ఏం తెలియాలి అసలు? మాకు తెలియంది ఏమున్నది అసలు? అవును, మాకు తెలియకుండా చేసిందే మీరు. బోళ్ళు తోమడం, ఉతకడం, ఊడవడం, తూడవడం, బాత్రూములు కడగడం, వంట చేయడం, ఇల్లునంతా చక్కబెట్టుకోవడం. అసలే లేడీగా పుట్టి అటు పుట్టింటోళ్ళు అడ్జస్ట్గా అడ్జస్ట్గా అని, ఇటు అత్తింటికి వచ్చినాక ఇంకా అంతే సంగతి. ఇటు పిల్లలు ఒకసారి పిల్లలు అయిపోయినాక ఇంకా పిల్లల కోసం అన్ని సాక్రిఫైజ్లే. ఇంకా ఏం తెలుసుకోవాలి, ఎక్కడి నుండి తెలుసుకోవాలి? ఇంకా లైఫ్ మొత్తం అడ్జస్ట్ అవడంతోనే జీవితం గడిచిపోతుంది. పిల్లలు పుట్టాక ఒక టాస్క్. మీరు చిన్నపిల్లలుగా ఉన్నప్పటి నుండి మీకోసం ఆలోచించి మీ పనులన్నీ చేసి మీకు కావాల్సినవన్నీ చూసుకొని ఇంటి నుండి ఎటు వెళ్ళకుండా పిల్లలు స్కూల్కి వచ్చేంత వరకు మేము ఇంట్లో ఉండాలని పొద్దుందాకా పని చేసుకుంటూ మీరు ఎప్పుడు వస్తారా అని చూస్తూ, మీరు వచ్చినాక మీకు ఏం వండి పెట్టాలని మీరు రాకముందే అనుకొని మీకు వండి పెట్టి అవి మీరు తింటారో లేదో చూసుకొని మీ నాన్నని చూసుకొని, ఇక బయట వారితో ఒక టెన్షను, ఇంట్లో వాళ్ళతో ఒక టెన్షను, మీ నాన్న తీసుకొచ్చే డబ్బులు సరిపోయినా సరిపోకున్నా మాకే టెన్షను. ఇంకా ఈ టెన్షన్లకి నేను ఉండన్నా పోవన్నా? ఈ మధ్య కొంతమంది పిల్లలు ఆన్లైన్లో బెట్టింగ్ గేమ్స్ ఆడి బాకీలు అవుతున్నాయి పిల్లలకి. ఆ చిన్న ఏజ్లోనే పిల్లలు బాకీలు చేయడం, అవి తడిసి మోపడవుతాయి, కట్టలేని పరిస్థితులు ఉంటాడు. ఆడు బుద్ధిగల్లోడైతే అబ్బాయి చెప్పుకుంటాడు, లేకుంటే ఏదైనా తాగి సత్తాడు. ఇలాంటి అన్ని చుట్టూ వార్తలు విని మేము కూడా అవిటి కూడా టెన్షన్ పడాలి. ఇలాంటి సంఘటనలు బయట చూసినప్పుడు ఎంత టెన్షన్ ఉంటుంది. అసలే మిడిల్ క్లాస్ వాళ్ళం, ఇలాంటివన్నీ లేనిపోని మన మీద వచ్చి ఎక్కడ పడతాయా అని ముందే అవిటికి కూడా మేమే టెన్షన్ పడాలి. ఒక్కొక్కసారి ఈ టెన్షన్లకి, ఈ మిడిల్ క్లాస్ లైఫ్లకి నిద్ర కూడా పట్టదు. ఇంకా ఇందులో పండగలు, పబ్బాలు చెప్పు ఇంకెంత పని ఉంటుంది. ఇంకా పెళ్ళిళ్ళు, పేరంట, ఇంట్లో నుండి అయినా వెళ్ళాలంటే ఎన్ని చూసుకోవాలి. మీ దగ్గర పెట్టి సగబెట్టి అన్నీ మీ దగ్గర పెడితే తయారవుతారు, తీరిగ్గా తయారవుతారు మీరు. ఆ తయారు కావడానికి కూడా వెనకాల ఒర్రి ఒర్రి సావాలి. ఇంకా బయటికి వెళ్ళాలంటే గ్యాస్ స్టవ్ బంద్ చేసి ఉందా లేదా ఒకటికి 2 సార్లు చూసుకోవాలి, తాళాలు పెట్టున్నాయా లేవా చూసుకోవాలి. మిడిల్ క్లాస్లో కదా అండి. టెన్షన్లతో ఆలోచనలతో జీవితాన్ని ముందుకు తీసుకుపోతే ఇక పెద్దగా ఇప్పుడు మీరు నీకేం తెలుసమ్మా మూసుకొని పక్కకుండు అని అంటారు. ఇలాంటి మాట జారుడు మాటలతోని మా మనసులను బాధ పెడతారు. ఒకసారి అంటే ఊరుకుంటాం, 2 సార్లు అంటే ఊరుకుంటాం, పదే పదే ఈనబడితే మాకు ఏమనిపిస్తుంది? మాకు అన్నీ తెలుసమ్మా, ఇంత ఇంటిని మిమ్మల్ని చూసుకొని ముందుకు జీవితాన్ని తీసుకెళ్తాను, మిగతా వాటి అన్నీ మేము చూసుకోలేమనుకుంటున్నారా?
ఇవి ఆలోచించేసరికే టైర్డ్ అయిపోతున్నాం. మిగతా వాటిలలో మీరు హెల్ప్ చేయలేరా మాకు? సరే, చేయకండి. చెయ్యకుండా ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలో మాకు తెలుసు. ఇన్ని సంవత్సరాలు ఎన్నో పడి ఉంటేనే ఇక్కడికి వచ్చినాం. అన్నీ చేసుకోగలుగుతాం. మీరు పాజిటివ్గా ఆలోచించి అన్నీ పాజిటివ్గా మాకేమైనా హెల్ప్ చేయాలనుకుంటే చేయండి. మీకేం తెలుసు అవి ఇవి అనుకుంటా ఎటమెట మాటలు మాట్లాడితే ఇంకేడుకోపోతుంది కథ, మంచిగా ఉండదు. పెద్దగా అవుతున్నారనా ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు? ఈ middle class house వైఫ్లు తలుసుకుంటే ఏదైనా చేయగలుగుతారు, కానీ మేము తలుసుకోం. ఈ middle class house వైఫ్లు తలుసుకుంటే ఏదైనా చేయగలుగుతారు. వట్టి సెంటిమెంట్ ఫెలోస్ మేము. మేము అడుగు పెడితే, మేము బయట అడుగు పెడితే అవి ఇంట్లో పనులు ఎవరు చేస్తారు, పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, ఇవన్నీ ఆలోచించి ఇంట్లో వాడు ఉంటే మీకు చీపు కనబడతాను. అమ్మ, నేను కొంచెం అంటే ఇంత పెద్ద లెక్చరా అమ్మ? ఒకసారి నేను ఏమన్నా అమ్మా, అర్థం చేసుకునే మాట్లాడతా, నువ్వు మాత్రం శాంతించు. మరి లేకుంటే ఇష్టం వచ్చినట్టుగా అంటే ఇక్కడ వాడు పడతాడు అనుకుంటున్నావా? పడడానికి ఏం తేరగలేము మేము. బాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. రెగ్యులర్గా వీడియోస్తోనే మీ ముందు ఉంటా ఫ్రెండ్స్. బాయ్.